Hello everyone, welcome to my shop Madina Fabrics. ఈరోజు అంటే మీకు అన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఇస్తున్న ఫ్యాబ్రిక్. ఇక్కడ చూడండి ఎంత స్టా ఎంత మంచి స్టాక్ వచ్చింది. ఎంటైర్ స్టాక్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ నడుస్తుంది మీకు. స్టాక్ అంటే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తున్న బిజినెస్ అంటే ఏమైనా షాప్ ఉంది, బుటీక్ ఉంది, మీకోసం కూడా కావాలంటే కూడా తీసుకోవచ్చు. చూడండి ఎంత మంచి రకాలు ఉంది, ఎంత స్టాక్ ఉంది. లాస్ట్ వీడియోలో ఇది పెట్టలేదు, టుడే వచ్చింది. టుడే వీడియో స్టార్ట్ చేస్తున్నా. ఇక్కడ చూడండి ఎంత ఎంత మంచి వర్క్ ఉంది. సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ మీటర్ది మీకు హాఫ్ రేట్లో ఇస్తున్నా. ఫస్ట్ ఒకటి ఐటమ్ చూపిస్తా, ఇక్కడ రండి. స్టార్టింగ్ అంటే ఇది చూడండి, ఇది వంద రూపాయలు నూట యాభై రూపాయలు మీటర్ది ఆర్గంజా పైన లైన్స్ ఉంటుంది. ఇది తీసుకోవచ్చు మీరు కేవలం twenty five rupees metre. Stock అంటే చూడండి ఎంత ఘనం ఉంది, కేవలం ట్వంటీ ఫైవ్ రూపీస్ మీటర్ వస్తుంది మీకు. ఎలాంటి వరకు ఇది చూడండి. ఎవరైనా షాప్ ఉంది, బుటీక్ ఉంది, మీకోసం కూడా కావాలి అంటే కూడా తీసుకోవచ్చు. చూడండి ఎంత స్టాక్ ఉంది. ఇది చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, మీరు అన్ని రకాలు చూపిస్తా. చూడండి ఇది ఎంత మంచి మంచి వర్క్ తీసుకొచ్చిన. ఇది లాస్ట్ టైం బనారస్ పెట్టిన, ఇది three fifty three hundred two fifty అలా పెట్టిన. ఇప్పుడు ఇచ్చేస్తా మీకు కేవలం వంద రూపాయలు మీటర్. చూడండి సార్, ఇది బనారస్ ఉంది. ఇది డోలా సిల్క్, ప్యూర్ డోలా సిల్క్ బనారస్ ఉంటుంది. ఇది కేవలం వంద రూపాయలు మీటర్ ఇస్తున్నా. ఇది వన్ ర్యాక్ ఉంది, ఏదైనా తీసుకో. దీనిలో త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ మీటర్ది ఐటమ్ ఉంది. కేవలం వంద రూపాయలు మీటర్ ఇచ్చేస్తా మీకు. చూడండి, ఇది సంక్రాంతి వరకే ఉంది ఆఫర్, ఇది తర్వాత ఉండదు. ఇది చూడండి, ఏదైనా తీసుకో కేవలం వంద రూపాయలు. అలా కాదు స్టాక్ లేదు అని, త్రీ ర్యాక్స్ స్టాక్ ఉంది, ఎంత అయినా తీసుకోవచ్చు. వన్ మీటర్ కూడా తీసుకోవచ్చు, కేవలం వంద రూపాయలు మీటర్ ఇది. చూడండి ఇది ఎంత బాగా ఉంది, డిజైన్స్ అన్నీ మల్టీలో ఉంది, బనారస్ బార్డర్లో ఉంది. రకాలంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇంకోటి చికెన్ కర్రీ వచ్చింది మా దగ్గర. చికెన్ కర్రీలో కూడా చాలా చాలా కలర్స్ డిజైన్స్ చాలా ఉంది. ఇది చూడండి, ఇది two hundred two fifty metre అలా ఉంది. ఇది కేవలం వంద రూపాయలు మీటర్ ఇచ్చేస్తా మీకు. పన్నా అంటే చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ చూడండి పెద్ద పన్నా ఉంటుంది. ఇలా కలర్స్ అంటే చూడండి ఇక్కడ ఉంది. ఇది కూడా తీసుకోవచ్చు, కేవలం వంద రూపాయలు మీటర్ ఇచ్చేస్తా మీకు. ఎవరైనా షాప్ ఉంది, బుటీక్ ఉంది, కొత్తగా స్టార్ట్ చేస్తున్నావు అంటే వన్ మీటర్ కూడా తీసుకొని మీరు తీసుకోవచ్చు. రిటైల్లో కావాలి అంటే వన్ మీటర్ కూడా తీసుకోవచ్చు. ఒక ఫైవ్ మీటర్ కావాలి, సిక్స్ మీటర్ కావాలి, ఎంత అయినా తీసుకోవచ్చు మీరు. ఏమైనా షాప్ ఉంది, బుటిక్ ఉంది, రీసేలర్ ఉంది, కొత్తగా స్టార్ట్ చేస్తున్న బిజినెస్ అంటే ఇది చూడండి. స్టాక్ అంటే చాలా ఉంది. ఇది కూడా తీసుకోవచ్చు, కేవలం వంద రూపాయల మీటర్. ఇంకోటి మల్చందేరి ఇప్పుడు చాలా నడుస్తుంది. ఇప్పుడు చాలా అంటే మా దగ్గర న్యూ డిజైన్ వచ్చింది. ఇప్పుడు మల్చందేరిలోనే ఫ్లవర్ వచ్చింది. ఇప్పుడు కొత్తగా డిజైన్ ఉంది. ఇది చూడండి ఎంత సూపర్గా ఉంది స్టాక్. ఇది తీసుకోవచ్చు కేవలం two hundred rupees metre. Colours colours అంటే చాలా సూపర్గా ఉంది. ఇంకోటి దీనిలో మా దగ్గర కోటా వచ్చింది. ఇది కోటా ఫ్యాబ్రిక్ ఉంది చూడండి ఎంత సూపర్గా ఉంది. స్మూత్ ఉంటుంది బట్ట. ఇది తీసుకోవచ్చు సేమ్ కాస్ట్కి కేవలం two hundred rupees metre. Colours అంటే చాలా సూపర్గా ఉంది. అన్నిట్లో మీకు ట్వెల్వ్ థర్టీన్ కలర్స్ కంపల్సరీ దొరుకుతుంది. ఇంకోటి ఇది ర్యాక్ చూడండి, కలంకారీ లాస్ట్ టైం చూపించినా కదా, ఇంకా టూ ర్యాక్స్ న్యూగా కలర్ తెచ్చినా. ఇప్పుడు చూడండి, ఇది న్యూ ర్యాక్స్ ఉంది, ఇది న్యూ ర్యాక్స్ ఉంది. ఇది వన్ ర్యాక్ తీసుకోవచ్చు టూ ఫిఫ్టీ, ఈ ర్యాక్ తీసుకోవచ్చు టూ ఫిఫ్టీ, ఈ ర్యాక్ తీసుకోవచ్చు టూ ఫిఫ్టీ. రకాలంటే చాలా సూపర్గా ఉంది చూడండి డిజైన్. అలా కాదు డ్యామేజ్ ఉంది అది ఏం లేదు. ఒక two three colours four colour అలా ఉంది అంటే పెట్టిన అది. ఇది ఆఫర్ అంటే మీకు సంక్రాంతి దాకా ఉంది, తర్వాత ఉండదు. ఇది చూడండి, only two fifty rupees metre ఇస్తున్నా మీకు. డిజైన్స్ అంటే చూడండి ఎంత సూపర్గా ఉంది. దానిలో డబల్ షేడ్ కూడా తీసుకోవచ్చు, సేమ్ రేట్కి ఇచ్చేస్తా మీకు. డిజైన్స్ అంటే చాలా సూపర్గా వచ్చింది టుడే. ఇది చూడండి డిజైన్ ఎంత సూపర్గా ఉంది. తొందరగా తొందరగా షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ చూడండి, బయట మార్కెట్లో నైన్ ఫిఫ్టీ థౌజండ్ అలా ఉంటుంది. ఇది ఇది ఫ్లవర్ ఉంది. ఇది చూడండి, మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, అందుకే అలా రేట్ ఇస్తున్నా మీకు. చూడండి ఈ డిజైన్ నైన్ ఫిఫ్టీ థౌజండ్ అలా మీటర్ది ఐటమ్ ఉంది. ఇది ఇది కూడా తీసుకోవచ్చు, కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఇచ్చేస్తా మీకు. దానిలో కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంది. ఇంకోటి డిజైన్ ఇది చూడండి. ఇది అన్నీ మీకు ట్రెండింగ్ మోడల్ చూపిస్తున్నా, అక్కడ కూడా ఓల్డ్ ఐటమ్ లేదు. ఇప్పుడు చాలా నడుస్తుంది కలంకారీ కూడా చూడండి. లాస్ట్ టైం వేడి వీడియోలో పెట్టిన కలంకారీ మొత్తం అయిపోయింది. ఇప్పుడు చూపిస్తున్నవి అన్నీ కొత్త డిజైన్స్ ఉంది చూడండి, ఎంత సూపర్గా ఉంది క్వాలిటీ. క్వాలిటీ అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది, చినాన్ మీద ఉంటుంది. చూడండి డిజైన్ ఎంత హెవీగా ఉంది, వెయిటెడ్ ఉంటుంది బార్డర్ చూడండి. ఇక్కడ చూడండి, ఇది ఇది ఒక rack, two three four four ఉంది. ఏదైనా తీసుకో, కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్. ఇది చూడండి, వీడియో చూడాలి, వచ్చి తీసుకోవాలి, పోవాలి అంతే. మీకు కొరియర్ కావాలి అంటే కొరియర్ కూడా చేసిస్తా. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంది మా దగ్గర. ఇది చూడండి, ఇది బర్డ్స్ డిజైన్ ఉంది. ఈ డిజైన్ అంటే చాలా సూపర్గా ఉంది చూడండి. సేమ్ రేట్ ఇది కూడా కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్. ఇక్కడ చూడండి, ఇది చూడండి ఎంత స్టాక్ ఉంది. అన్నీ చూపిస్తే వీడియో చాలా పెద్దగా అవుతుంది, అందుకే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ అలా చూపిస్తున్నా మీకు. ఇది చూడు, ప్లేన్ స్పేస్ సిల్క్ తీసుకుంటే మీకు టూ హండ్రెడ్ మీటర్ అలా ఉంది, టూ ఫిఫ్టీ అలా ఉంటుంది. ఇది వర్క్లో తీసుకోవచ్చు మీరు, కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్. దానిలో కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంది, త్రీ టు ఫోర్ కలర్స్ ఉంటుంది. ఇంకోటి ఈ డిజైన్ చూడండి మీరు, స్పేస్ సిల్క్లో టోన్ టు టోన్ ప్రింట్ వచ్చాక కలంకారీ వస్తాయి. ఇది చూడండి, కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్. ఇంకోటి ఏంటి అంటే ఇది చూడండి, స్పేస్ సిల్క్లో heavy border six hundred seven hundred meter అలా ఉంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకులో మీకు ధమాకా ఇస్తున్నా. వన్ థౌజండ్ది పర్చేస్ చేస్తే శారీ ఫ్రీ ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇది చూడండి, ఇది తీసుకోవచ్చు కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్. దానిలో ఎక్కువ కలర్స్ ఉండదు, సిక్స్ టు సెవెన్ కలర్స్ ఉంటుంది. ప్యూర్ స్పేస్ సిల్క్ మీద ఉంటుంది, హెవీ బార్డర్ ఉంటుంది, లక్నవీ డిజైన్ ఉంది కలంకారీ టైప్లో. ఇంకోటి మల్టీలో కావాలి, దీనిలో మల్టీలో కావాలంటే కూడా ఉంది మా దగ్గర. చూడు, ఇది ఇది మల్టీలో ఉంది. ఇది కూడా సేమ్ కాస్ట్, కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్. దానిలో కూడా ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఉంటుంది మా దగ్గర. ఇంకోటి ఎలిఫెంట్ ఇప్పుడు చాలా నడుస్తుంది. ఎలిఫెంట్ ఎలిఫెంట్లో కూడా మా దగ్గర కలర్స్ చాలా సూపర్గా వచ్చింది. ఇప్పుడు స్పేస్ సిల్క్ మీద ఉంటుంది ఇది. ఇది చూడండి ఎంత సూపర్గా ఉంది, క్వాలిటీ ప్యూర్లో ఉంటుంది. ఇది చూడండి సూపర్గా ఉంది డిజైన్. ఇది six hundred seven hundred meter అలా ఉంది. ఇది కూడా తీసుకోవచ్చు కేవలం three fifty rupees meter. Design చూడండి ఎంత సూపర్గా ఉంది. ఇంకోటి పైతానీ కూడా వచ్చింది మా దగ్గర. పైతానీలో కూడా కలర్ డిజైన్స్ అంటే చాలా సూపర్గా వచ్చింది ఇప్పుడు. ఇక ఇది ప్యూర్ పైతానీ డోలా సిల్క్ ఉంటుంది. ఫినిషింగ్ అంటే చాలా సూపర్గా ఉంటుంది. దీనిలో లేస్ కావాలి, లేస్ తోటి కూడా తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు మీరు. కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఇచ్చేస్తా. లేస్ తోటి కూడా తీసుకోవచ్చు, వితౌట్ లేస్ది కూడా తీసుకోవచ్చు.
దీనిలో కూడా చాలా సూపర్గా ఉంది కలర్స్. ఇది చూడండి, ప్యూర్ డోలా సిల్క్ ఉంటుంది, లేస్ తోటి వస్తుంది చూడండి. ఇది five hundred six hundred meter అలా ఉంది. మీకు టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఇచ్చేస్తా. దానిలో కోరా కాటన్లో కావాలంటే మా దగ్గర కోరా కాటన్లో కూడా ఉంది. ఇది five hundred six hundred meter అలా ఉంది. ఇది ఇచ్చేస్తా మీకు కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్. దానిలో కలర్స్ అంటే ఇక్కడ చూడండి, పింక్ ఉంది, బ్లూ ఉంది, mehndi green, wine, magenta, pink, yellow అలా కలర్స్ ఉంది. దానిలో మా దగ్గర డైబుల్ కూడా అవైలబుల్ ఉంది. ఇక్కడ చూడండి, ఇలా స్ట్రాబెరీ డిజైన్ ఉంటుంది, ఈ ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. ఇది తీసుకొని మీరు డై కూడా వేసుకోవచ్చు, డైలీ వేర్ కూడా వేసుకోవచ్చు. చూడండి, ప్యూర్ కో కోరా కాటన్ ఉంటుంది ఇది. ఇది కేవలం నూట యాభై రూపాయలు మీటర్ పడుతుంది మీకు. బూటాలో తీసుకుంటే ఏదైనా తీసుకోవచ్చు, కేవలం నూట యాభై రూపాయలు మీటర్ పడుతుంది మీకు. కాట్ సెట్కి, నైట్ వేర్కి ఏదైనా వేసుకోవచ్చు. ఇది డిజైన్ చూడండి ఎంత సూపర్గా ఉంది. దానిలో బార్డర్లో కావాలి అంటే బార్డర్లో కూడా ఉంది మా దగ్గర. మల్టీ వస్తుంది బార్డర్లో, ఇలా వస్తుంది చూడండి. ఇలా మల్టీ బార్డర్ వస్తుంది మీకు. కోరా కాటన్ ఉంటుంది, మల్టీ ఉంటుంది. బట్ట అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. డై కూడా వేసుకోవచ్చు మీరు. డైకి ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది. ఇది చూడండి, ఇది కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ వస్తుంది మీకు. Four hundred five hundred meter అలా ఉంది. ఇప్పుడు తీసుకోవచ్చు ఆఫర్లో కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మీటర్. ఇక్కడ చూడండి అన్ని డిజైన్స్ ఉంది, కలర్స్ ఆఫ్ కాంబినేషన్స్ ఉంది. ఇంకా నెట్లో కావాలి అంటే ఇక్కడ నెట్లో కూడా ఉంది. ఇది నెట్ కూడా తీసుకోవచ్చు మీరు కేవలం నూట యాభై రూపాయల meter. Three hundred three twenty అలా ఉంది. కేవలం నూట యాభై రూపాయల మీటర్ పడుతుంది. ఇంకోటి అంటే ఇక్కడ చూడండి, ఇది నెట్ ఫ్యాబ్రిక్ ఉంది. నెట్లో కూడా చాలా రకాలు వచ్చింది మా దగ్గర ఇప్పుడు. ఇది చూడండి డిజైన్ అంతా సూపర్గా ఉంది. ఇది తీసుకోవచ్చు కేవలం two fifty two hundred rupees meter. దానిలో ఇంకోటి డిజైన్ ఉంది. డిజైన్ అంటే చాలా సూపర్గా ఉంది. ట్రెండింగ్ మోడల్ ఇస్తున్నా మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో. ఇది చూడండి, కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ పడుతుంది మీకు. ఇంకోటి ఇది చూడండి, కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ పడుతుంది మీకు. దానిలో కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంది. ఇంకా ఏంటి అంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, అన్ని స్పేస్ సిల్క్ మీద, టిష్యూ మీద ఇప్పుడు ఏమేమి నడుస్తుంది అదే ఉంటుంది మా దగ్గర. ఓల్డ్ స్టాక్, డెడ్ స్టాక్ ఏమి ఉండదు. ఇక్కడ చూడండి, ఈ ర్యాక్ కూడా లాస్ట్ టైం పెట్టిన అన్నీ ఖాళీ అయింది, మళ్ళీ రీస్టాక్ చేసిన ఈ ఐటమ్. ఇది న్యూ డిజైన్ ఉంది చూడండి.
Five hundred six hundred meter అలా ఉంది ఇది. ఇప్పుడు ఆఫర్లో మీకు కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఇచ్చేస్తా. దానిలో స్పెసిల్లో కావాలి, స్పెసిల్లో కూడా ఉంది, టిష్యూలో కూడా ఉంది, రకాలంటే చాలా ఉంది. ఇంకో ఇది చూడండి, ఇక్కడ పెడుతున్నా చూడండి, వీడియోలో ఎంత కవర్ అవుతుంది ఎంత కవర్ చేస్తా. ఈ డిజైన్ చూడండి, ప్యూర్ విచిత్ర పైన ఉంటుంది. ఇది విచిత్ర డబల్ టోన్ షైనింగ్ ఉంటుంది. ఇది ఇది ఆల్రెడీ సేల్ చేసిన డిజైన్ ఉంది, ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్. ఇప్పుడు ఒక త్రీ ఫోర్ కలర్స్ అలా ఉంటే తీసుకోవచ్చు, కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్. దానిలో కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ పెడుతున్నాను. లాస్ట్ టైం వీడియోలో పెట్టిన మంచి రెస్పాన్స్ ఉంది, మంచి రెస్పాన్స్ ఉంది, అందుకే పెడుతున్నా ఇది మళ్ళీ స్టాక్ తెచ్చి. కొన్ని కస్టమర్కి దొరకలే ఇది స్టాక్. చూసారు కదా ఇది అన్నీ. ఇంకోటి హ్యాండ్ వర్క్లో చూపిస్తాం మీకు. ఇది చూడండి, స్పేస్ సిల్క్ మీద హ్యాండ్ వర్క్ ఉంటుంది. ఇది five hundred six hundred meter అలా ఉంది. ఇది తీసుకోవచ్చు కేవలం two fifty rupees meter. Space silk మీద ఉంటుంది. డిజైన్ అంటే చాలా సూపర్గా ఉంటుంది. దానిలో కలర్స్ అంటే మంచిగా ఉంది. ఇక్కడ అన్ని కలర్స్ దొరుకుతుంది చూడండి, ఇక్కడ అన్ని కలర్స్ ఉంది. ఇంకోటి ఈ ర్యాక్ చూడండి, ఇది six hundred seven hundred eight hundred మీటర్ది అలా ఐటమ్ ఉంది. ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఇచ్చేస్తాం మీకు. దీనిలో తీసుకోవచ్చు మీరు సిక్స్ హండ్రెడ్ డిజైన్ది, కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఇచ్చేస్తాం మీకు. చూడండి, ఇది లావెండర్ కలర్ ఉంది. ఇంకోటి పర్పల్ కలర్ కూడా చూ ఓపెన్ చేసి చూపిస్తా, ఇది చూడు ఒక్కసారి. దీనికి చున్నీ కూడా ఉంటుంది మా దగ్గర. దీనికి చున్నీ కూడా తీసుకోవచ్చు టూ హండ్రెడ్ రూపీస్ మీటర్. దీని లెహంగా తీసుకోవచ్చు మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్. ఇక్కడ అన్ని కలర్ ఉంది చూడండి. ఇది అన్ని కొత్త స్టాక్ చూపిస్తున్నా మీకు, ఓ ఒక్కటి కూడా ఓల్డ్ ఐటమ్ లేదు. ఇది చూడు, only three hundred rupees three fifty rupees meter పడుతుంది. దానిలో కలర్స్ అంటే ఎక్కడ ఉంది. దానిలో విచిత్రాలు కావాలి అంటే విచిత్రాలు కూడా ఉంది మా దగ్గర. నెక్స్ట్ ఐటమ్ ఇది చూడండి, చాలా ట్రెండింగ్. ఇప్పుడే కలిపి ఇది ఎయిట్ టైమ్స్ రీస్టాక్ చేసిన ఐటమ్ ఉంది. ఎలిఫెంట్లో బీడ్స్ వర్క్ వచ్చాక ఇది సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా అమ్మిన డిజైన్ ఇది. దానిలో సిక్స్ టు సెవెన్ కలర్స్ ఉంది ఇక్కడ చూడండి. ఇది తీసుకోవచ్చు మీరు కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్ మీటర్. ఇంకోటి టిష్యూలో కావాలి, ఎస్పెషల్లో హ్యాండ్ వర్క్ కావాలి, హ్యాండ్ వర్క్లో కూడా ఉంది మా దగ్గర వెరైటీ. కొన్ని కస్టమర్కి హెవీలో కావాలి, హ్యాండ్ వర్క్లో కావాలంటే కూడా ఉంటుంది మా దగ్గర. ఇక్కడ చూడండి, పన్నా అంటే ఇది సెవెంటీ ఇంచెస్ ఉంటుంది చూడండి, సెవెంటీ ఇంచెస్ పన్నా ఉంటుంది, హ్యాండ్ వర్క్ ఉంటుంది. ఇది sixteen hundred seventeen hundred meter అలా ఉంది. మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఇచ్చేస్తా ఓన్లీ. దానిలో టిష్యూలో కావాలి, టిష్యూలో కూడా ఉంది. ఇది గ్లాస్ టిష్యూ ఉంది, ఇప్పుడు చాలా నడుస్తుంది ఇప్పుడు ఇది. ఇది కూడా తీసుకోవచ్చు మీరు కేవలం ఎయిట్ హండ్రెడ్, ఇది four hundred rupees meter, four hundred rupees meter తీసుకోవచ్చు. ప్యూర్ గ్లాస్ టిష్యూ మీద ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది. ఇక్కడ అన్నీ ఉంది చూడండి కలర్స్. ఇంకోటి స్పేస్ సిల్లో కూడా ఇది లాస్ట్ టైం కూడా పెట్టిన చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కొన్ని కస్టమర్కి దొరకలే ఇది డిజైన్. ఇది కూడా తీసుకోవచ్చు కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ మీటర్. ఇక్కడ అన్ని కలర్ ఉంది చూడండి, ఎంత సూపర్గా ఉంది. పింక్ ఉంది, రెడ్ ఉంది, మెరూన్ ఉంది, వైట్, బ్లాక్, బ్లూ అన్ని కలర్స్ ఉంది. కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంది. ఇది ఎలిఫెంట్లో ఉంది. మొత్తం బీడ్స్ వర్క్ వచ్చాక మీకు మల్టీ వస్తుంది, సీక్వెన్స్ వస్తుంది, బీడ్స్ ఉంటుంది. ఇప్పుడు అన్నీ చూపిస్తున్నాయి మీకు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ మీటర్ది item only four hundred rupees meter ఇస్తున్నా మీకు. ఇంకోటి కొత్తగా డిజైన్ ఇప్పుడు చాలా నడుస్తుంది, ఇది కూడా. ఇది రంగోలీ సిల్క్ మీద ఉంటుంది. ఇది ఇది కూడా తీసుకోవచ్చు కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ మీటర్. ఇక్కడ కలర్స్ కూడా చూడండి మీరు ఎంత సూపర్గా ఉంది. డస్టీ చార్ట్ ఉంటుంది దీనిలో. సీ బ్లూ ఉంది, మెహందీ గ్రీన్ ఉంది, పీచ్ ఉంది, మెరూన్ ఉంది, పింక్ ఉంది, లావెండర్ ఉంది, ఎల్లో ఉంది, పర్పుల్ ఉంది, బ్లాక్ ఉంది. నెక్స్ట్ ఐటమ్ అంటే ఇక్కడ నుంచి అక్కడ వరకు మీరు చూడండి, ఇది అన్ని బ్లౌజెసే ఉంటుంది. ఇది అన్ని బ్లౌజెస్ ఆల్ ఓవర్ వరకే ఉంటుంది. ఇది చూడండి, ఇది చూడండి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ మీటర్ది ఉంది ఐటమ్ ఉంది ఇది. ఇది తీసుకోవచ్చు మీరు కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్ మీటర్. ఇంకోటి ఈ డిజైన్ చూడండి మీరు, ఇది కూడా తీసుకోవచ్చు కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్ మీటర్. ఇక్కడ అన్ని బ్లౌజెస్ రకాలు చూపిస్తున్నా మీకు. పార్టీ వేర్ ఇది, అన్ని బీడ్స్ వర్క్, హ్యాండ్ వర్క్ అలా ఉంటుంది. ఇది చూడండి కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్ మీటర్. ఇక్కడ అన్ని కలర్ ఉంది చూడండి, బ్లాక్, అన్ని రన్నింగ్ కలర్, పేస్టల్ కలర్స్ అన్నీ ఉంటుంది. ఇంకోటి మా దగ్గర ఇప్పుడు కొత్తగా డిజైన్ వచ్చింది, ఇది ఫ్లవర్లో.
బీడ్స్ వర్క్ వచ్చాక మల్టీ వస్తుంది. స్పేస్ సిల్క్ మీద ఉంటుంది, ఇది నార్మల్ కాదు. డిజైన్ చూడండి ఎంత క్లాసిక్గా ఉంది. ఇది కేవలం శారీకి రాదు, అన్నిటికీ వేసుకోవచ్చు. బ్లౌజ్కి, లంగాకి, ఫ్రాక్స్కి, చున్నీకి అన్నిటికీ వేసు వేసుకోవచ్చు. ఇది మల్టీ వస్తుంది. చూడండి ఎంత క్లాసిక్గా ఉంది డిజైన్. దీనిలో కూడా ఫోర్ ఫైవ్ కలర్స్ దొరుకుతుంది మా దగ్గర. ఇంకో ఇంకోటి స్పేస్ సిల్క్లో బీడ్స్ వర్క్ లాస్ట్ టైం కూడా పెట్టిన ఈ డిజైన్ మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక్కడ చూడండి, స్పేస్ సిల్క్ మీద ఉంటుంది. స్పేస్ సిల్క్, ఫెండి సిల్క్ ఇదే నడుస్తుంది ఇప్పుడు. వేరే టిష్యూలో అంటే అది అన్నీ అదే నడుస్తుంది ఇప్పుడు. ఇంకోటి ఇది చూడండి, టైపీ సిల్క్ మీద ఉంటుంది. కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంది. కలర్స్ అంటే ఇక్కడ చూడండి అన్ని కలర్స్ ఉంటుంది. స్పేస్ సిల్క్లో కావాలి, స్పేస్ సిల్క్లో అన్ని కలర్స్. ఇంకోటి రంగోలీ ఇప్పుడు చాలా నడుస్తుంది. రంగోలీ కూడా, రంగోలీ బార్డర్ చూపించిన మీకు. ఇది ఆల్ ఓవర్ ఉంది బ్లౌజ్ కోసం. కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్ పడుతుంది. ఇది రంగోలీ సిల్క్ ఉంటుంది, ప్యూర్ రంగోలీ షైనింగ్ ఉంటుంది. ఇక్కడ అన్ని కలర్ ఉంది చూడండి. పొజిషన్ వర్క్లో కావాలి అంటే పొజిషన్ వర్క్లో కూడా ఉంది మా దగ్గర. పొజిషన్ వర్క్ తీసుకోవచ్చు మీరు, కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్ మీటర్. చూడండి ఎంత హెవీగా ఉంది, సూపర్గా ఉంది. కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంది. డార్క్ కలర్స్ వస్తుంది. టిష్యూలో కావాలి అంటే టిష్యూలో కూడా ఉంది మా దగ్గర. ఇది గ్యాలక్సీ టిష్యూ ఉంటుంది. ఇది చూడండి, కొంచెం జిమ్మిచూ టైప్ ఉంటుంది. ఇది కూడా తీసుకోవచ్చు, కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్. ఇక్కడ అన్ని కలర్ ఉంది, black, mustard, sea blue, golden, ice blue అన్నీ ఉంటుంది. చూడండి ఎంత సూపర్గా ఉంది కలర్. ఇది అంటే అన్ని పొజిషన్ వరకు ఉంటుంది. డైబుల్లో కావాలి అంటే డైబుల్లో కూడా ఉంది మా దగ్గర. ఇంకోటి పట్టు ఉంది, ఇది ప్యూర్ పట్టు ఉంటుంది. ఇది ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ది ఐటమ్ ఉంది. ఇది ఇది తీసుకోవచ్చు మీరు, కేవలం two hundred rupees metre. Shining చూడండి ఎంత సూపర్గా ఉంది. కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ వస్తుంది మీకు. కలర్స్ కూడా ఉంది దానిలో. ఇక్కడ చూడండి ఎంత సూపర్గా ఉంది కలర్స్. లెహంగాకి, ఫ్రాక్స్కి అన్నిటికీ వేసుకోవచ్చు. శారీకి కూడా వేసుకోవచ్చు ఇది ఐటమ్. దీనికి శారీ అంటే two twelve thousand thirteen thousand అలా ఉంటుంది. మీటర్ లాగా తీసుకోవచ్చు, కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మీటర్. పట్టు అంటే ప్యూర్ ఉంటుంది, ఇది నార్మల్ కాదు. ఇక్కడ చూడండి షైనింగ్ చూడండి, వీవింగ్ చూడండి, ఎంత సూపర్గా ఉంది. కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంది. తొందరగా తొందరగా షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మాది shop located Charminar, Pathargatti, Patel Market, Urdu Galli, J T Tower, upper ground, shop number nine ఉంది. అది అడ్రస్ దొరకలే అంటే, ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే వీడియో పైన నంబర్ ఉంది, దానికి కాల్ చేయండి. Thank you.